నాలుగో మాటగా ఆయన సిలువలోంచి మాట్లాడుతుంటున్నాడు. ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. ఆ మాట పలికినప్పుడు ఆ చుట్టుపక్కల అందరూ విన్నారు. ఏమనుకుంటున్నారు చూసినారా? ఇతడు ఏలియాను పిలుచుచున్నాడన్నది. దేనికి? ఏలియా వచ్చి అతన్ని రక్షించునేమో అని. తక్కిన వారు ఊరకుండుడి, ఏలియా అతన్ని రక్షింపవచ్చునేమో చూద్దాం అని అంటున్నారు. ఎవరు ఏలియా? ఆయన ఒక గొప్ప ప్రవక్త. లేరా, వారికి అవగాహన లేదు. యేసు ప్రభువును ఏలియా రక్షించేదానికి వస్తాడా? యేసు ప్రభువును ఏలియా ఆ యొక్క సిలువ నుంచి దిగేదానికి రావాలనా? యేసు ప్రభు ముందుగానే ఒక మాట చెప్పాడు. చూడండి, మత్తయి సువార్తలో 26వ అధ్యాయం 53 వచనము. ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు, వేడుకొనని ఎడల ఆయన 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవు అనుకొనుచున్నావా అని. ఆయనకి ఎవరు వస్తారంట? ఆయన కాపాడాలంటే దూతలు వస్తారు, దూతలు వస్తారు. 12 సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది వస్తారంట. 12 సేనా వ్యూహములు అంటే అక్కడ రాయబడింది, ఒక్కొక్క సేనా వ్యూహం, ఒక్కొక్క వ్యూహం ఎంతంట? 6,000 మంది అంట. 12,72,000 మంది వచ్చేస్తారంట. దూతలు వచ్చేస్తారు ఆయన కాపాడడానికి. ప్రభువునకు పరిచర్య చేసేదానికి, ప్రభువును కాపాడడానికి దూతలు వస్తారు. ఏలియా రాబడలేదు, లేక మరి ఒక ప్రవక్త రాబడలేదు. ఏ ప్రవక్త వాళ్ళకి అర్థం కాక ఈయన ఎవరో అసలు అర్థం కాలేదు, ఈయన ఎవరో వాళ్ళకి తెలియదు, యేసు అనగా ఎవరో తెలియటం లేదు. అందుకొరకే వారు ఏలియా ఇతను రక్షించేదానికి వస్తాడేమో చూద్దామని అనుకుంటున్నారు. కానీ పిల్లరా, ఏలియా యేసు ప్రభువును రక్షించేదానికి ఆయన సమర్థుడు కాదు. ఆయనకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఎవరు కూడా సమానులు కానే కారు పిల్లరా. వారంతా కూడా చాలా తక్కువ వారు. యేసయ్య ఎవరైనా పరలోకమున దేవుడే ఈ లోకమునకు దిగి వచ్చిన వాడు కాబట్టి ఆయన ఈ మనుషులు ఏమనుకుంటారంటే ఏలియా దిగి వస్తాడేమో అనుకుంటున్నారు. అయితే ప్రభు ఎందుకు ఆ మాట మాట్లాడుతున్నాడు అనేది మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఏమంటున్నాడు? "నా దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచితివి" అని ప్రభు మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. అంటే ఆ సమయంలో మనకు అర్థమయ్యేది ఏంటంటే, పరలోకముందున్న దేవుడు యేసు ప్రభు యొక్క చేతిని విడిచిపెట్టేశాడు. ఆ సమయంలో విడిచిపెట్టి, అప్పటిదాకా కూడా తండ్రి కుమారుడు ఏకమై ఉంటున్నారు ప్రియులారా. అయితే తండ్రి కుమారునితో ఎప్పుడు కూడా తోడుగా ఉంటున్నాడు. కుమారుడు ఎప్పుడు కూడా ఆయన ఘనపరుస్తూ ఉంటున్నాడు. అయితే ఆ సమయంలో ఆ యొక్క సిలువలో యేసు ప్రభు యొక్క చేతిని తండ్రి విడిచిపెట్టేశాడు. అది యేసు ప్రభు చెప్తున్న మాట. "నా దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచితివి" అంటే చెయ్యి విడిచేశాడనమాట. ఎందుకు విడవాల్సి వచ్చింది ప్రియులారా? ఎందుకు విడవాల్సి వచ్చిందంటే, దేవుడు ఆయనకు తోడుగా ఉన్నంత వరకు, దేవుడు ఆయన చేయి పట్టుకున్నంత వరకు యేసు ప్రభునకు మరణం రానే రాదు పిల్లలు. యేసు ప్రభునకు మరణము రాదు. ఎందుకంటే మరణము దేవుని ఎదుట ఏమాత్రం కూడా నిలబడలేదు. మరణము దేవుని దగ్గరికి సమీపించలేదు కాబట్టి దేవుడు ఆయన చేతిని విడిచిపెట్టాల్సి వచ్చింది. దేవుడు ఆయన చేతిని విడిచిపెడితేనే యేసు ప్రభువునకు మరణం వస్తుంది. యేసు ప్రభు మరణిస్తేనే మనకు రక్షణ వస్తుంది. యేసు ప్రభు మరణిస్తేనే మానవాళికి రక్షణ వస్తుంది. కాబట్టి ఆయన వచ్చిన పనే అది. కాబట్టి తండ్రి ఆయన చేయి పట్టుకొనే ఉన్నాడంటే ఆయనకు మరణం రాదు. ఆయన మరణించకపోతే మనకి రక్షణ రాదు, మన పాపాలు పోవు, మనమంతా కూడా నరకానికి పోవాల్సిన వారమే. కాబట్టి అక్కడ జరగవలసిన పరిస్థితి ఏంది? దేవుని యొక్క సంకల్పం ఏంది? దేవుని యొక్క ప్రణాళిక ఏంది? దేవుని యొక్క కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రణాళిక ఏంది? దేవుని యొక్క ప్రణాళిక యేసుక్రీస్తును ఆయన కుమారుని లోకానికి పంపించి ఆయన ఈ లోకములో మన కొరకు ఆయన శిలువలో మరణించాలి, రక్తము కార్చాలి, పాప క్షమాపణ నిమిత్తం రక్తం కార్చాలి, మరణించాలి. మరణిస్తేనే మనకు రక్షణ. అది వారి యొక్క ప్రణాళిక, అది ఖచ్చితంగా నెరవేరాలి. కాబట్టి దేవుడు ఆయన చేతిని అలాగే పట్టుకొనే ఉంటే అది జరగదు. కాబట్టి యేసయ్య చేతిని ఆయన విడిచిపెట్టేశాడు. అది యేసు ప్రభు అంటున్నాడు, "నా దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచితివేనని." ఆయన మన కొరకు విడిచాడు, మన రక్షణ కొరకు విడిచినాడు. ఆయన మరణము రుచి చూడాలి కాబట్టి తండ్రి ఆయన చేతిని విడిచినట్లుగా మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమై ఉంటున్నాం. మనం ఈ లోకంలో మరణించిన ఆ మరణం పైన విజయం పొందగలిగేదానికి ఆనాడు యేసు ప్రభు మరణమును పొందవలసి వచ్చింది. మరణమును పొంది ఆయన విజయమును పొందవలసి వచ్చింది. మరణాన్ని పొంది ఆయన విజయమును సంపాదించి పునరుద్ధానుడై లేచాడు. అదే స్థితిని మనకు కూడా ఇచ్చేదానికి ఆయన ఏర్పాటు చేస్తున్నాడు. ఎవరైతే యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచినారో వారందరూ కూడా మనం మరణించినట్లయితే మరి ఒక దినమున మరలా మనము పునరుద్ధానులమై లేస్తాం. ప్రభువు లేచినట్లుగా లేస్తాం. మామూలుగా ఈ శరీరంతో చనిపోయి ఇదే శరీరంతో లేచేదానికి కాదు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చింది. ఈ శరీరంతో చనిపోయి ఈ శరీరంతోనే లేస్తే మళ్ళా చచ్చిపోతాం, మళ్ళా చచ్చిపోతాం. ఈ శరీరం అట్టాడిది, కృశించిపోయే శరీరం. కాబట్టి ఈ శరీరంతో లేచేదానికి కాదు యేసు ప్రభు మనల్ని ఆయన ఈ లోకానికి వచ్చింది. మనము మహిమ శరీరముతో లేవాలి కాబట్టి ఆయన మహిమ శరీరముతో లేచాడు, మనల్ని కూడా లేపుతాడు.
కాబట్టి ప్రియులారా, అది ఆయన యొక్క ఉన్నతమైన ఆశ్చర్యమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక ప్రక్రియ మన జీవితంలో చేసేదానికి వచ్చున్నాడు. అయితే అది జరగాలంటే మనము ఏం చేయాలంటే ఆయన రక్షణ మనం పొందాలి, ఆయన రక్తంతో కడగబడాలి, అనగా మన పాపములన్నీ కూడా క్షమాపణ పొందాలి. మనము ఆయన దగ్గర క్షమాపణ పొందాలి. దేవుని దగ్గర మనము అడగాలి, మన జీవితాల గురించి అడగాలి. ప్రభువా, నా జీవితంలో నేను ఎన్నో చేశానయ్యా, నా జీవితంలో నా మాటలు, నా క్రియలు, నా యొక్క అనేకమైన నా ఎన్నో పరిస్థితులు నీకు ఆయాసకరంగా ఉంటున్నాయి, అవన్నీ కూడా నీ పాదాలు పెడుతున్నాం ప్రభా అని మనం ఆయన దగ్గర ఒప్పుకుని మనం విడిచిపెట్టినట్టయితే మనల్ని ఆయన క్షమిస్తాడు, మనం రక్షిస్తాడు, ఆయన రక్తంతో కడిగి శుద్ధీకరిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. ఎప్పుడైతే మనం పరిశుద్ధపరచబడతామో అప్పుడు మనం చనిపోయిన మహిమ శరీరంతో మనము లేస్తాము. కాబట్టి పిల్లరా, ఈనాడు యేసు ప్రభు ఆ యొక్క శిలువలో మాట్లాడినట్టు ఆ యొక్క మాటను మనము జ్ఞాపకం చేసుకుంటున్నాము.